మధ్యవర్తులు, కంపెనీల మాయాజాలంలో చిక్కుకుని కోకో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. గతేడాది అడగకుండానే అధిక ధరలకు పంట కొనుగోలు చేసిన కంపెనీలు ఈసారి మొహం చాటేయడంపై రైతులు ఆందోళనకు గురవుతున్నారు. మంచి ధరలు వస్తాయని ఆశించి పంటను నిల్వ చేయటాన్ని అదునుగా చూసి కంపెనీలు తక్కువ ధరలకే పంటను దోచుకోవాలని చూస్తున్నాయని ఆవేదన చెందుతున్నారు.
గత ఏడాది రైతులకు అనూహ్య లాభాలు తెచ్చిన కోకో పంట ఈసారి చిక్కుల్లో పడేసింది. ఈ ఏడాది కూడా మంచి లాభాలు సాధించవచ్చని ఆశించి అధిక కౌలు చెల్లించి మరీ సాగు చేసిన పంటను కొనుగోలు చేసేందుకు కంపెనీలు ముందుకు రాకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం రైతులు వేల ఎకరాల్లో కొబ్బరిలో అంతర పంటగా కోకోను సాగు చేస్తున్నారు. రైతులు పండించిన పంటను కొన్ని ప్రముఖ కంపెనీలు ఏటా కొనుగోలు చేస్తూ వస్తూ ఉండగా గత ఏడాది నుంచి ఈ పరిస్థితి గాడి తప్పింది. గత ఏడాది ఇదే సమయంలో అప్పటి వరకు ధర లేకున్నా కిలోకు 1000కి పైగా చెల్లించి కొన్ని కంపెనీలు కోకో పంటను కొనుగోలు చేశాయి. ఇప్పుడు అమాంతం ధరలు తగ్గించడం, అసలు కొనుగోళ్లు చేయకపోవడంపై రైతులు తలలు పట్టుకుంటున్నారు. గత ఏడాది రైతులు అడగకున్నా, నాణ్యత చూడకుండా, ఆరి ఆరకుండానే రైతుల కళ్లాల్లో నుంచే కోకో గింజలను పోటీపడి మరీ కొనుగోలు చేసిన కంపెనీలు ఈసారి పత్తా లేకుండా పోయాయి. ఈ ప్రాంతంలో దాదాపు 90% మంది కౌలు రైతులే ఉండగా గత ఏడాది కంపెనీలిచ్చిన అధిక ధరలతో రైతులు అమాంతం కౌలు పెంచేశారు. ఎకరాకు 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా కౌలుకే చెల్లించాల్సి వచ్చింది. అయినా మంచి ధర వస్తుందనే నమ్మకంతో కౌలుకు తీసుకుని కోకో సాగు చేసిన రైతుల ఆశలపై కంపెనీలు నీళ్లు చల్లాయి. గతంలో ఎన్నడూ నాణ్యతపై ప్రశ్నించిన కంపెనీలు ఈసారి కొర్రీలు పెడుతూ పంటను కొనుగోలు చేయడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కోకో పంట నిరుడు 300 నుంచి మొదలుపెట్టి 1000 రూపాయల దాకా కొన్నారు. తొలకరలో 300 రూపాయలు ఉండేది. సీజన్ వచ్చి ఏప్రిల్ మే వచ్చేసరికి 1000 రూపాయలు అయింది. అదే విధంగా వచ్చుద్దనే ఉద్దేశంతో రైతులందరూ కూడా కోకో గింజలు, తొలకర గింజలన్నీ ఆపుకున్నారు. ఆపుకుంటే ఇవాళ ఏమన్నా మార్కెట్ని 700 రూపాయల దాకా తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోతున్నారు మార్కెట్ని. గ్రేడింగ్ అని అదని ఇదని 1000 రూపాయలు ఉన్నప్పుడు ఏమన్నా ఏది లేకుండా ప్రాసెసింగ్ చేసి మామూలుగా తీసుకెళ్ళిపోయి బ్రహ్మాండంగా తీసుకెళ్ళిపోయి ఇవాళ ఏమన్నా కొనకుండా ఇబ్బందులు, రైతులు ఇబ్బంది పెడుతున్నారు. కంపెనీలు సిండికేట్గా మారి మాండలేజ్ వాళ్ళు కంపెనీలు సిండికేట్గా మారి దీన్ని ఇచ్చేసారండి.
600 మీద ఈ సరుకుని వేసి ఎంత కైలు వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది, మేము ఏం చేయాలి? ఈ రేట్లు పెట్టి తోటలు తీసుకోనండి. ఇప్పుడు నా దగ్గర టన్ను ఉందండి కొత్త గింజ, ఆ పాత సరుకు టన్నున్నర చిల్లర ఉంది. అసలు అడుగుతలేదండి, పాత గింజ ఆపేస్తున్నారు. అసలు రేటు పెరగనత్తలేదు. ఒకటి మనం నుంచి సరుకు తొక్కుపట్టి రైతుల దగ్గరికి ఎవరిని రానిక వాళ్ళు వచ్చి కొనక సరుకు ఆగిపోయింది.
ఒక ఎకరం 1,00,000 రూపాయలు తీసుకుని మళ్ళీ 50,000 పెట్టుబడి పెట్టి అన్ని చేసుకుంటున్నారు. వాళ్ళకేమో ఇప్పుడు 500 600 కంటే ఎక్కువ గింజలు కొంటలేదు. అవి కూడా గింజలు కొంటామంటే వాళ్ళు ఇష్టమైనట్టు కొంటున్నారు, లేతలేదు. కంపెనీ వాళ్ళు మొత్తం సిండికేట్ అయిపోయి మరి రేటు రానిట్లే. మాకు గిట్టుబాటు ధర వచ్చేటట్టు చేస్తే రైతులకు బాగుంటుందండి.
నీడల్లా బాగా వచ్చి వేసుకెళ్ళారని దాన్ని చూసుకుని అందరూ కొనుక్కున్నారు, కౌలు తీసుకున్నారండి.
కంగారు పడిపోతారు రైతులు, కంగారు పడుతున్నారు.
ఇది చూస్తే అందరూ కౌలు రైతులండి, ఎక్కువ 90%, 10% రైతులు ఉన్నారు. ఈ రేట్ ఏం రావాలండి, ఏ రేటుకి రావట్లేదండి అసలు.
600 300 అండి.
గ్రేడ్ అంటున్నారు, నీడేమైందండి గ్రేడు? మొన్న కూడా ఫిబ్రవరిలో వేసుకెళ్ళారండి పాత గింజ. అప్పుడు ఎట్లా వెళ్ళిందండి మరి ఆ గింజ?
కౌలు తీసుకోవడం మేము అందరం కౌలు రైతులు, చిన్న రైతులు, పెద్ద రైతులు కూడా కాదు. భూములు లేవు, సొంత భూములు కూడా లేవు. కౌలు తీసుకొని చేస్తాం. అయితే ఎప్పుడు కూడా మాకు క్వాలిటీ ఎట్లా తయారు చేయాలి ఇది అనేది చెప్పాల. ఏటా 7-8 కంపెనీలు వస్తున్నాయి, ఎవరు ఎట్లా వచ్చినట్టు వాళ్ళు రేట్లు పెంచుతున్నారు, కొనుక్కెళ్తున్నారు. ఈ సంవత్సరం వాళ్ళ కంపెనీ అనేది రాలా, గింజ అనేది వెళ్ళా. మేము నిరుడు 1100కి కూడా వెళ్ళిందండి రేటు కేజీ వచ్చి. అదే రేటు వస్తుందని ఏడు ఎక్కువ రేటు పెట్టి 1,50,000 పెట్టి కూడా ఎకరం తీసుకున్నాం మేము. ఇంకొక 50,000 కౌలు అయింది, పెట్టుబడి అయింది, ముందు కట్టలు కానీ కూలీలు కానీ ఏదన్నా కానీ 2 లక్షలు అయింది. ఇప్పుడు అది వచ్చి మాకు ఎకరానికి వచ్చి 2 క్వింటాలు 3 క్వింటాలు అవుతుంది. ఇవాళ 300 అన్నా కొనేవాళ్ళు లేరు, వాళ్ళ గింజ ఎత్తట్లా. ఇది మొత్తం సిండికేట్ అయిపోయి కంపెనీలు ఆపేశారండి. మాకు రాని ఇట్లా గింజలు మొత్తం అట్లా ఉండిపోయినాయి ఊళ్ళో. ఆ గింజలు మొత్తం అట్లా. మేము ఏం చేయాలండి, మా పరిస్థితి ఏంటి? మేము వడ్డీలు తెచ్చాం, బోల్ డబ్బు అయిపోతుంది నెలకొచ్చి, లక్షల మీద తీసుకున్నాం.
కంపెనీలు పంట కొనుగోలు చేయకపోవడంతో పెదవేగి మండలంలో ఎటు చూసినా కల్లాలు, ఖాళీ స్థలాల్లో ఆరబెట్టిన కోకో గింజలే కనిపిస్తున్నాయి. రైతుల ఇళ్లు, గోదాముల్లో నిల్వ చేసిన కోకో గింజలు అలానే పడి ఉన్నాయి. అప్పులు తెచ్చి కౌలు చెల్లించి పంటకు పెట్టుబడి పెట్టగా 3-4 నెలల నుంచి కొనుగోళ్లు ఆగిపోయాయి. అప్పులకు వడ్డీలు పెరిగిపోతూ ఉండడంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
అంతకుముందు 60,000 70,000 కవులు ఉండేది. ఈ సంవత్సరం రేటు పెరిగేపాటికి అమాంతంగా ఎకరం కవులు వచ్చేసి 1,50,000 చేశారండి. రైతులందరూ కూడా ఈ సంవత్సరం కూడా అదే రేటు వస్తుందని ఈ కౌలు రైతులు కానీ రైతులు కానీ ఎక్స్పెక్ట్ చేశారండి. అయితే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆ రేట్ అయితే ఉందండి. రైతులందరూ కూడా అదే రేటు వస్తుందనే ఉద్దేశం ఉండడంతో అందరూ కొంచెం గింజలు ఏం చేశారంటేనండి, కొంచెం స్టాక్ పెట్టుకున్నారండి. ఆ నిల్వ చేయడాన్ని ఈ వ్యాపారస్తులు కానీ కంపెనీ వాళ్ళు కానీ ఆసరాగా తీసుకొని ఆ ఇంటర్నేషనల్ రేట్ని మాకు అందనీయకుండా, రైతుకి కౌలుదారులకు అందనీయకుండా వీళ్ళంతా ఒక సిండికేట్గా ఏర్పడి వీళ్ళు ఏ రేట్ చెప్తే ఆ రేటుకి రైతులు వాళ్ళన్న స్టేజ్కి తీసుకొచ్చారండి. ఆ స్టేజ్కి తీసుకురావడానికి కారణం ఏం చెప్తున్నారు, వంకలు ఏం చెప్తున్నారండి, మీ గింజ క్వాలిటీ లేదు. కొత్త వాటికి కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో 900 నుంచి 1000 రూపాయలు ఉందండి. కానీ మాకు ఇక్కడ 600 ఇస్తున్నారండి. అటు కంపెనీ వాళ్ళు కొనవ్వట్లేదండి, ఇటు వీళ్ళు వ్యాపారస్తులు కూడా కొనట్లేదండి. మేము అటు అమ్ముకోలేక, ఇటు ఎవరు ఏం చేయలేక, ఎవరి దగ్గర రైతు సరుకు వాళ్ళ దగ్గర అలా ఉండిపోయింది. మాకు ఏం చేయాలో దిక్కుదోసిన స్థితిలో ఉన్నామండి అందరం కూడా.
ప్రభుత్వం జోక్యం చేసుకుని కోకో పంటను కంపెనీలు వీలైనంత త్వరగా కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.